మనందరికీ తెలుసు కదా, వేణుస్వామి ఎప్పుడు ఏదో ఒక వివాదంలో ఉంటా ఉంటాడు. సెలబ్రిటీ లైఫ్లో, రాజకీయాల లైఫ్లో ఆడుకుంటూ ఉంటాడు. ఎప్పుడు ఏదో ఒక కాంట్రవర్షియల్ కామెంట్లు ఎదుర్కొని ఎప్పుడు వార్తల్లో నిలుస్తాడు. ఆయన యొక్క ప్లాన్ ఏంటంటే ఇలా వార్తల్లో నిలవడం వల్ల ఆయన యొక్క బిజినెస్ని పెంచుకోవాలని అమాయక జనాలు అతని దగ్గరికి వస్తారని అయితే అతను అంటూ ఉంటాడు. ఆయన ఫ్లూక్లో అంటూ ఉంటాడు, అది రైట్, ఇది రైట్, ఇది రైట్ అని. కొన్ని రైట్ అయితే కొన్ని రైట్ అది ఆయనకు కూడా తెలుసు, ఆయన ఊహిస్తాడు. అయితే ఈ సందర్భంగా ఆయన ప్రభాస్ మీద అయితే కొన్ని తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ కూడా తీవ్రంగా స్పందించారు. ప్రభాస్కి ప్రాణగండం ఉందని, మరియు ప్రభాస్ సినిమాలు హిట్ కావని, ప్రభాస్ ఏజ్ చాలా, ప్రభాస్కి పెళ్లి కాదని అయితే ఆయన ఎప్పుడు తీవ్రంగా ప్రభాస్ మీద అయితే విరుచుకుపడుతూ ఉంటాడు. అయితే రీసెంట్గా ఈ వ్యాఖ్యలతో ప్రభాస్ పెద్దమ్మ అయితే తీవ్రంగా కృష్ణంరాజు భార్య ప్రభాస్ పెద్దమ్మ ఆమె తీవ్రంగా స్పందించింది. మాకు చిన్న చిన్న కామెంట్ల వల్ల మేము పట్టించుకోం కానీ వేణుస్వామి అనే ఒక ఉంటాడు, ఆయన ప్రభాస్ జీవితం మీద, పెళ్లి మీద తీవ్రంగా వ్యాఖ్యలు చేస్తారు. అప్పుడు మేము చాలా ఫీల్ అవుతామని ఆయనపై చర్యలు తీసుకునేందుకు కూడా మేము సిద్ధం అవుతున్నట్లు ఆమె చెప్పడం జరిగింది. ఏదేమైనా ఈ యొక్క అంశంపై అటు ప్రభాస్ ఫ్యాన్స్, ప్రభాస్ ఫ్యామిలీ కూడా తీవ్రంగా స్పందిస్తున్నట్లు అర్థమైంది. త్వరలో వేణుస్వామిపై చట్టపరమైన చర్యలు తీసుకుని జైల్లో వేసేందుకు, ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ రిపీట్ కాకుండా చూసేందుకు అయితే ప్రయత్నిస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ఏదేమైనా వేణుస్వామి ఇలాంటి ఈ రాజకీయాల నాయకులు, హీరోయిన్ల జీవితాల మీద ఇలాంటి కామెంట్లు చేయడం చాలా తప్పు. జ్యోతిష్యం అనేది అది అడిగిన వాళ్ళకే చెప్పాలి, కానీ ఎవరికి పడితే వాళ్ళకి చెప్తే ఇలాంటి పరిణామాలు ఎదురవుతాయి. చూడాలి ఈ పరిణామం.